హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇడ్లీ మనం మిగిలిపోయిందని బాధపడక్కర్లేదు, పిల్లలు ఇడ్లీ తినలేదని మనం ఫీల్ అవ్వక్కర్లేదండి. ఎందుకంటే ఇడ్లీ మిగిలిపోతే పిల్లలు తినకపోతే మనం ఇలా తాలింపు వేసి పెడితే శుభ్రంగా తింటారండి. ఇది ఇడ్లీ పులిహోర అంటారండి. కొన్ని చూడండి, మీకు తెలుసు కదా, ఇడ్లీలండి. నాలుగు ఇడ్లీలు తీసుకున్నానండి. నాలుగు ఇడ్లీలు కూడా ఇలా మనం పొడుగు చేసుకోవాలండి. ఇది పొడుగు చేసుకొని ఇడ్లీలు ఓ పక్కన పెట్టుకోవాలండి. తిల్లోకండి ఐటమ్స్: ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు, ఒక్క పచ్చిమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిర్చి, శనగపప్పు, సాయి మినపప్పు, జీలకర్ర, ఆవాలు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఇందులో ఆయిల్ ఒక స్పూన్ ఆయిల్ అండి, కొంచెం సరిపోద్దండి, ఒక స్పూన్ ఆయిల్. ఇదిగోండి, ఇందాక నిమ్మ చెక్క చెప్పలేదు కదండి, ఒక నిమ్మ చెక్క అంటే ఒక్కటేనండి. తగినంత సాల్టు, చిటికెడంత పసుపు. అంటే ఇడ్లీ పులిహోర కదండి, ఒకసారి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వీటెక్కాక తాలింపు దినుసులు చూపించాను కదండి, అవి వేసుకోవాలండి. ఫస్ట్ తాలింపు దినుసులు శనగపప్పు, పచ్చెనగపప్పు అండి, ఎండుమిర్చి, సాయి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఐటమ్స్ అన్నీ వేస్తాను. తాలింపు దినుసులన్నీ ఇవి బాగా కొంచెం వేగాక, బాగా వేగాకండి అప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలండి తగినంత. ఇడ్లీలో కలపకూడదండి, దీనిలోనే సాల్ట్ కూడా వేసుకుంటే బాగా కలుస్తుంది. ఆయిల్ ఉంటుంది కాబట్టి కలుస్తుందండి ఆయిల్తో పాటు. నిమ్మకాయ చెక్క మాత్రం లాస్ట్లో అండి. తాలింపు అంతా వేసిన తర్వాత ఇడ్లీ కూడా వేసే కదంలో లాస్ట్లో దించే ముందర నిమ్మకాయ చెక్క పిండుకోవాలండి, అంతే అండి.
ఈ స్పూన్తో తీసుకున్నానండి సాల్ట్. నేను ఈ స్పూన్ వేసుకున్నానండి. అంటే ఎక్కువ వేసుకోకూడదండి, నాలుగు ఇడ్లీలే కదండి, అందువల్ల అనేసి చూడండి ఫ్రెండ్స్, అంతే సాల్ట్ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ అయిపోద్దండి. సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు పసుపు అండి, చిటికెడంతా. ఈ ఆయిల్లోనే అది ఇది అవుద్దండి, సాల్ట్ కరుగుద్ది. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది చేసుకున్నాం కదండి ఇడ్లీ పులిహోరకి ఇడ్లీ. చూడండి ఫ్రెండ్స్, వేస్తున్నాను. నూకలాగా ఉంటుందండి, అంతేనండి ఇడ్లీ పులిహోర అంటే. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నిమ్మకాయ చెక్కండి లాస్ట్లో. ఒక్క నిమ్మకాయ చెక్క సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ తినేవాళ్ళైతే వేసుకోవచ్చండి, లైట్గా ఉంటేనే బాగుంటుందండి ఇడ్లీ పులిహోరకి. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ కట్టేస్తున్నాను. వేడి వేడి ఇడ్లీ పులిహోర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే లై ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.